హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే భైరవకోన అయితే నేను చూపించబోతున్నాను. ఎంతో స్పెషల్ అయినటువంటి భైరవకోన waterfall అయితే చూపించబోతున్నాను. ఈ waterfall కోసమే చాలా మంది జనం అయితే ఇక్కడికైతే వస్తుంటారు సమ్మర్లో కూడా. ఇది సమ్మర్ స్పెషల్ వీడియో అని కూడా చెప్పుకోవచ్చు. ఈడైతే వాటర్ పైన కొండల పై నుంచి కిందికి వస్తూ చాలా బాగుంటదండి వ్యూ అయితే. ఎంతమంది జనాలు ఇక్కడికైతే వస్తారు సమ్మర్లో. మంచిగా స్నానం చేయొచ్చు. ఈ సమ్మర్కి వేడికి తట్టుకోవటానికి ఇదే బెస్ట్ waterfall అని కూడా మన ప్రకాశం డిస్టిక్ లో ఉన్నది అని అని కూడా చెప్పుకోవచ్చు. చూస్తున్నారా, ఇక్కడైతే భైరవకోనకు ఎంటర్ అవ్వంగానే ఈ వ్యూ అయితే కనిపిస్తుంటది. అలాగే ఇక్కడ షాప్స్ కూడా ఉంటాయి. అంటే చిన్న పిల్లలు ఏవైనా బొమ్మలు కొనుక్కోవటానికి కానీ ఏమైనా వాటర్ బాటిల్స్ అట్లా ఆ అవైలబిలిటీ అయితే ఉంది అండి. ఇక్కడ నుంచి waterfall కి వెళ్ళటానికి మనకు ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తారు. చూసారు కదా, అందరూ మంచిగా దండం పెట్టుకొని waterfall కి అయితే కొంచెం వెళ్ళాలి. కొంచెమే డిస్టెన్స్, వాకబుల్ డిస్టెన్సే ఉంటది ఇక్కడ నుంచి అయితే. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో చూడండి. మోస్ట్ ఎక్కువ కార్లే ఉన్నాయి, వెహికల్స్ పెట్టుకొని వచ్చారు. ఎందుకంటే ఇక్కడ బస్ ఫెసిలిటీ అయితే లేదు. ముందే చెప్తున్నా కదా, బస్ ఫెసిలిటీ లేదు. మన ఓన్ వెహికల్ తోనే ఇక్కడికి వెళ్ళాలి. బస్ అయితే ఏముండదండి. కావాలంటే ఇది ఉంటది చూడండి, టూరిస్ట్ బస్. మనం స్పెషల్గా ఫ్యామిలీతో వెళ్ళాలి అనుకుంటే టూరిస్ట్ బస్ అయితే మాట్లాడుకొని పోవడం, లేకపోతే కార్ కానీ ఆటో కానీ లేకపోతే బైక్ మీద కానీ రావడమే మేలు ఇక్కడికి. చూస్తున్నారా waterfall view అయితే ఇదండి. ఇక్కడ స్టార్టింగ్ ఏంటి అంటే మనం అక్కడ స్నానాలు చేస్తాం కదా waterfall కింద, అక్కడ నుంచి బట్టలు మార్చుకోవటానికైతే ఇక్కడ పక్కకైతే ఆ రూమ్స్ అయితే ఉన్నాయండి. అలాగే మెయిన్ ఏంటి అంటే ఇక్కడ మంచిగా వ్యూ అయితే చాలా బాగుంటది. ఎవరన్నా మంచిగా కూర్చొని కొంతసేపు ఇక్కడే ఉండి ఫుడ్ తిని పోవాలన్నా సరే బా బెస్ట్ ప్లేస్ అనుకోవచ్చు. ఆల్రెడీ ప్లేస్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ రెడ్ కలర్ మెట్ల కాడ అయితే అక్కడ ప్రశాంతంగా కూర్చొని ఇంకైనా తిని అయితే వెళ్ళొచ్చు. లేకపోతే ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే అక్కడ కూడా తినేసి వెళ్ళొచ్చు. అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందండి భైరవకోనలో. ఎప్పుడు కూడా అన్నదానం జరుగుతూనే ఉంటది. ఫుడ్ కూడా చాలా బాగుంటది. ఎవరైనా వచ్చారు అనుకోండి డైరెక్ట్ అక్కడికి వెళ్ళి అయితే తినేసేయండి. చూడండి waterfall ఎంత బాగుందో, వాటర్ కూడా ఎంత నీట్గా ఉందో, ఎంతమంది జనాలు ఉన్నారు. ఇంకా సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ మంది అంటే వస్తూనే ఉంటారండి. చూడండి ఆ చుట్టూ కొండలు, పైనుంచి వాటర్ ఎంత బాగా పడుతూ ఉన్నాయో. నేనైతే ముందుకెళ్ళి చూపించాలి అని అనుకున్నా గానీ అక్కడంతా చూడండి క్యూ కట్టారు లైన్లో జనాలు అనేసి నేను అంతగా ముందుకైతే పోలేదు. ఈసారి పోయినప్పుడు డెఫినెట్లీ ట్రై చేస్తాను మళ్ళీ.
ముందుకెళ్ళి వీడియో తీయడం. ఎందుకంటే అక్కడ జనాలున్నారు గదా అనేసి నేను పోలేదు. ఈసారి డెఫినెట్‌లీ తీసైతే ఇంకో వీడియో అప్‌లోడ్ చేస్తాను. ఖచ్చితంగా అయితే మీరు చూసేయండి. చూడండి వాటర్ ఎంత బాగా కడుతున్నాయో పైనుంచి. నాకైతే అబ్బబ్బా! ఎంత బాగుందనిపించింది. కానీ నేను వాటర్‌లో దిగైతే స్నానం చేయలేదు. ఎందుకంటే నేను ఒకే డ్రెస్ మీద ఎళ్ళా అందుకోసం అనేసి నేను అక్కడ స్నానం చేయలేకపోయాను. నచ్చిందా ఫ్రెండ్స్ వీడియో? నచ్చితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.